Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు చెల్లింపులపై తాజా అప్డేట్. ఈ సెప్టెంబర్ నుండి పరిష్కారం. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు సెప్టెంబర్ నెల నుంచి పెండింగ్ బిల్లులు చెల్లింపులు మరియు వివిధ రకాల సమస్యల పరిష్కారం. తెలంగాణ ప్రభుత్వము జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ విశ్రాంత ఉద్యోగులకు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ డెబ్బై సంవత్సరాల నుంచి పదిహేను శాతాన్ని అమలు చేస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. జ్యుడిషియల్ డిపార్ట్మెంట్కు చెందిన విశ్రాంత ఉద్యోగులు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఇప్పటి వరకు డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఇరవై శాతం పొందుతూ ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర విశ్రాంత ఉద్యోగులతో పాటుగా డెబ్బై సంవత్సరాల నుంచి పదిహేను శాతాన్ని అమలు చేస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. ఇది శుభ పరిణామం. గత ప్రభుత్వం ఏమాత్రం మానవత్వం లేకుండా నాటకీయంగా ముందుగా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ రద్దు చేశారు. తదుపరి వారి దయాదాక్షిణాలతో ఇస్తున్నట్లుగా ఏడు శాతం మరియు పది శాతం ఇచ్చారు. అంటే డెబ్బై సంవత్సరాల వరకు అప్పటి వరకు పది శాతం ఇచ్చేవారు. అలాగే డెబ్బై సంవత్సరాల వారికి పదిహేను శాతం ఇచ్చేవారు. దీనికి అప్పటి జేఏసీ నాయకులు మేమే తిరిగి సాధించినట్లుగా ప్రకటనలు ఇచ్చారు. ఈ పీఆర్సీలోనే యూజీసీ వేతనాలు పొందుతున్న పెన్షనర్లకు అప్పటి వరకు రాష్ట్ర పెన్షన్లతో డెబ్బై సంవత్సరాలకు అదనపు పెన్షన్ ఇచ్చేవారు. దీన్ని రద్దు చేసి పెన్షన్ల పట్ల వారి వైఖరి ఏంటో చూపించారు. ముఖ్యంగా సీనియర్ పెన్షనర్లు అప్పట్లో చాలా తక్కువ బేసిక్ పెన్షన్ పొందేవారు. అందువలన పెన్షన్ కూడా తక్కువగా ఉండేది. అలాగే ఫ్యామిలీ పెన్షన్లు ఎనభై శాతం మంది చాలా తక్కువ పెన్షన్ తీసుకుంటున్నారు. అందువలన వయసు పెరుగుతుంది కాబట్టి అదనపు ఆర్థిక మద్దతు కావాలి. అప్పటి నాయకులు ముందు ఆలోచనతో ఈ నిర్ణయాలు తీసుకున్నారు. కానీ దీనికి విరుద్ధంగా ఇప్పటి ప్రభుత్వాలు వాటిని తొలగిస్తున్నాయి. నూతన ప్రభుత్వం ఏర్పడి సుమారుగా ఒక సంవత్సరం పూర్తయింది. వారు మరలా తగ్గించిన అదనపు పెన్షన్ తిరిగి పెంచుతారని రాష్ట్ర వ్యాప్తంగా పెన్షనర్లు ఎదురు చూస్తున్నారు. కానీ నేటికి ఆ విధంగా చర్యలు తీసుకోలేదు. దీనిపై ఆంధ్ర పెన్షన్ల పార్టీ అధ్యక్షులు సుబ్రాయన్ గారు ప్రయత్నాలు చేశారు. తిరిగి అదనపు పెన్షన్ పెంచడం ద్వారా ఎంత ఖర్చు అవుతుందో కూడా ఒక రిపోర్ట్ను కూడా వారు ప్రభుత్వానికి అయితే సమర్పించారు. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, సెప్టెంబర్ నుంచి ఉద్యోగులు మరియు పెన్షన్లకు పెండింగ్ బిల్లులు చెల్లింపులు మరియు వివిధ రకాల సమస్యల పరిష్కారం అనే ఒక అప్డేట్ అయితే వచ్చింది. దాన్ని మనం చూస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల సమస్యల పరిష్కారం కాలేదు. ముఖ్యంగా డిఆర్ అరియర్స్ ఇస్తారని ఆశించారు. డిఎల్ ప్రకటిస్తారని ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా హెల్త్ కార్డులు పనిచేయటం లేదు. ఇన్సూరెన్స్ ద్వారా ఈ హెల్త్ కార్డ్స్ హెల్త్ విషయాన్ని సరిచేస్తామని ప్రకటన వచ్చింది, కానీ అది ఆచరణలోకి రాలేదు. మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు మంజూరు కావటం లేదు. ఉన్న సమాచారం ప్రకారము ఏపీలోని ప్రజలకు వివిధ రకాల పథకాలన్నీ కూడా ఆగస్టు నెలతో పూర్తవుతాయి. కాబట్టి సెప్టెంబర్ నెల నుంచి ఉద్యోగులు మరియు పెన్షన్ల పెండింగ్ బిల్లులు సమస్యలు పరిష్కరిస్తారని నాయకులు అంటున్నారు. యూజీసీ వేతనాలు పొందిన విశ్రాంత ఉద్యోగులకు అదనపు పెన్షన్ ప్రస్తుతం ఎనభై సంవత్సరాల నుంచి ఇస్తున్నారు. గతంలో రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్లతో సమానంగా ఇచ్చేవారు. రాష్ట్ర ప్రభుత్వం యూజీసీ వారికి కూడా డెబ్బై సంవత్సరాల నుంచి అదనపు పెన్షన్ అమలు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్లకు తగ్గించిన అదనపు పెన్షన్ను మరలా తిరిగి డెబ్బై సంవత్సరాలకు పది శాతము మరియు డెబ్బై ఐదు సంవత్సరాలకు పదిహేను శాతాన్ని పెంచాలి. చూడాలి, ఈ సెప్టెంబర్ నెలలో రాష్ట్ర ప్రభుత్వము ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటుందో. ఈ విధంగా గనక సెప్టెంబర్ నెల నుంచి ఉద్యోగులు పెన్షన్లకు ప్రభుత్వం ఇటువంటి నిర్ణయం గనక తీసుకున్నట్లయితే అది ఉద్యోగ పెన్షన్లకు ఒక గుడ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు.